నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఈరోజు పీసీసీ అధ్యక్షులు మహేష్ గౌడ్ ఆదేశాల మేరకు మరియు బెల్లంపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు గడ్డం వినోద్ వెంకటస్వామి ఆదేశాల మేరకు దళిత అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్పై చేసిన వ్యాఖ్యలకు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనానికి వ్యతిరేకంగా ఈరోజు బెల్లంపల్లి పట్టణంలోని గాంధీ చౌక్ ఏరియాలో Kcr, ktr, జగదీశ్వర్ రెడ్డిల దిష్టిబొమ్మలు దహనం చేసి నిరసన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి పట్టణ మాజీ అధ్యక్షులు కంకటి శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, బార్ అసోసియేషన్ అధ్యక్షులు Chippa Manohar, S C C L state co convener Jammikunta Vijay, మాజీ కౌన్సిలర్ రాములు నాయక్, యూత్ కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు ఎలుక ఆకాష్, ఎస్సీసీఎల్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ తెలంగాణ ఉద్యమ సందర్భంలో ఈ బెల్లంపల్లి గడ్డపై ఆంధ్ర వలసవాదుల దిష్టిబొమ్మలు తగలబెట్టిన సందర్భమే కానీ, ఇవాళ ఆ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని దోపిడీ చేసి ఇవాళ మళ్ళీ దోపిడీకి పూనుకోవడానికే ఆ దోపిడీ చేసిన తెలంగాణను సస్యశ్యామలం చేయడానికి కొరకు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒకవైపు అభివృద్ధి వైపు నడుస్తుంటే మరొక వైపు మళ్ళీ దోపిడీ రాష్ట్రాన్ని దోపిడీ ప్రభుత్వాన్ని తీసుకురావడానికి కాంగ్రెస్ పై బురద జల్లుతూ ఇవాళ మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు తెలంగాణ ఈ బెల్లంపల్లి నియోజకవర్గాన్ని అనేక రకాలుగా అభివృద్ధి పథంలో నడుస్తున్న కాలంలో, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దోపిడీ చేసిన తెలంగాణను పునర్నిర్మాణం చేసే క్రమంలో అనేక కార్యక్రమాలు తీసుకుంటున్న క్రమంలో ఇవాళ కేసీఆర్, ktr, అదేవిధంగా జగదీష్ రెడ్డిని ఉసుగొలిపి తెలంగాణను మరొక్కసారి కేసీఆర్ మూలకు బండి అసలు అసెంబ్లీకే రాకుండా ఉన్నటువంటి దొంగ ఇవాళ మరొక ట్విస్టు ఉపయోగించి జగదీష్ రెడ్డిని ఉపయోగించి మళ్ళీ వెలుగులోకి రావాలని అనేక కుయుక్తులు పన్నుతున్నారు. మీ కుయుక్తులను మేము ఎంటగడ ఎండగడతామని చెప్పి ఈ సందర్భంగా బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ ఆదేశానుసారం బెల్లంపల్లి గౌరవ ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి గారి ఆదేశాల మేరకు ఈరోజు బెల్లంపల్లి పట్టణంలోని రాజీవ్ చౌరస్తా వద్ద కేసీఆర్, ktr, జగదీశ్వర్ రెడ్డి దిష్టి బొమ్మలను దగ్ధం చేయడం జరిగింది. అసెంబ్లీ సాక్షిగా జగదీశ్వర్ రెడ్డి మాజీ మంత్రివర్యులై ఉండి ఈరోజు దళిత స్పీకర్ని అవమానించడం సిగ్గుచేటు. ఇవాళ నువ్వు తొమ్మిది సంవత్సరాలు మంత్రిగా ఉండి నేర్పింది నీ కేసీఆర్ ఇదేనా? ఇవాళ దళితులపై దాడులు దళితులపై జరుగుతూనే ఉన్నాయి. అలాంటిది ఇలా అసెంబ్లీలో ఒక స్పీకర్కే సెక్యూరిటీ లేకుండా పోయింది. కాబట్టి ఇలాంటి మూర్ఖుణ్ణి సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, అసలు వాస్తవంగా ఇలాంటి వాళ్లకు అసలు కేసీఆర్ ప్రభుత్వంలో మంత్రి పదవులు ఎట్లా చోటు కల్పించిందో అర్థం కావట్లేదు. ఇవాళ అధికార దా అధికార దాహంతో ఇలా కుళ్ళు కుతంత్రాలతో నడిచినటువంటి టీఆర్ఎస్ గవర్నమెంట్ని ప్రజలు కర్రు కాసి వాత పెట్టి ఇవాళ ప్రతిపక్షంలో కూర్చోబెడితే ఇంకా మేమే ఎమ్మెల్యేలం, ఇంకా మేమే మంత్రులం అని చెప్పేసి మొద్దు నిద్రలో భ్రమలో ఉన్నటువంటి KCr, ktr, జగతి రెడ్డికి ఇవాళ మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ దళిత ఎమ్మెల్యేపై చేసిన వ్యాఖ్యలని వెనక్కి తీసుకోవాలి, బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతాం. బయట ఇంటి ముందు ధర్నాలు చేసి ఇవాళ మా హక్కులు మేము సాధించుకుంటామని తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.